స్వామియే శరణమయ్యప్ప. శభరిమలై నౌక సాగిపోతున్నది, అయ్యప్ప నౌక సాగిపోతున్నది. శభరిమలై నౌక సాగిపోతున్నది, అయ్యప్ప నౌక సాగిపోతున్నది. నవంబు పలికితే నామ సాగిపోతుంది, నవంబు పలికితే నామ సాగిపోతుంది. అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 శరణం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. శభరిమలై నౌక సాగిపోతున్నది, అయ్యప్ప నౌక సాగిపోతున్నది. అందులో చుక్కని శ్రీమణికంఠుడు, అందులో చుక్కని శ్రీభూతనాథుడు, అందులో చుక్కని శ్రీమణికంఠుడు, అందులో చుక్కని శ్రీభూతనాథుడు. నవంబు పలికితే నామ సాగిపోతుంది, నవంబు పలికితే నామ సాగిపోతుంది. శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శభరిమలై నౌక సాగిపోతున్నది, అయ్యప్ప నౌక సాగిపోతున్నది. తెడయ్య పని లేదు, తెరచ పక్కరలేదు, తెర పెదోళ్ల సాధలకు ఇది ఉచితమండి. తెడయ్య పని లేదు, తెరచ పక్కరలేదు, పెదలకు సాధులకు ఇది ఉచితమండి. డబ్బిచ్చి మీరు ఈ పడవ ఎక్కలేరు, డబ్బిచ్చి మీరు ఈ పడవ ఎక్కలేరు. నవంబు పలికితే నామ సాగిపోతుంది, నవంబు పలికితే నామ సాగిపోతుంది. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శభరిమలై నౌక సాగిపోతున్నది, అయ్యప్ప నౌక సాగిపోతున్నది. కదలండి బాబు మెదలండి బాబు, కదలండి బాబు మెదలండి బాబు. అమ్మలారా అయ్యలారా రండి రండి మీరు, అమ్మలారా అయ్యలారా రండి రండి మీరు.
నవంబు పలికితే నామ సాగిపోతుంది, నవంబు పలికితే నామ సాగిపోతుంది. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శభరిమలై నౌక సాగిపోతున్నది అయ్యప్ప నౌక సాగిపోతున్నది. నవంబు పలికితే నామ సాగిపోతుంది, నవంబు పలికితే నామ సాగిపోతుంది. అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 శరణం అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. జై జై కృష్ణ మోహన రంగ హరిలో రంగ హరి స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.